మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. నేను మీ మురళీధర్ శర్మ. మరి ఈ యొక్క ఆగస్టు నెలకు సంబంధించి రాశి ఫలాలు ఈ ద్వాదశ రాశుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయం కావచ్చును. అదేవిధంగా కుజగ్రహము మనకు ముఖ్యంగా కూడా మేషంలో నుండి మనకు వృషభంలోకి రావడం జరిగింది. ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితం ఉండబోతోంది అనేటువంటి విషయము, అదేవిధంగా వ్యవహారిక నామము మరియు జన్మనామము ఇవి రెండు కూడా వేరువేరుగా ఉంటవి. ఎవరైతే జన్మనామం ప్రకారంగా పేరు అనేటువంటిది నిర్ణయం చేయలేదో, వ్యవహారిక నామం వేరుంది ఇక్కడ, వీరికి ఏం జరుగుతుంది? ఉదాహరణకు రమేష్ వారి యొక్క పేరు అనుకుందాం, జన్మనామం వచ్చేసి మా మీద వచ్చింది అనుకోండి, అంటే సింహరాశి మహేష్ అనుకుందాం. మరి వీరికి రమేష్ అనేటువంటి నామకరణం జరిగింది, మరి తులారాశి కిందికి వస్తుంది. మరి ప్రజెంట్గా తులారాశి వారికి బాగాలేదు, ఓకే, గోచార రీత్యా. మరి అదేమిటండి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయమును ఏదైతే ఉంటుందో దాని ప్రకారంగానే చూసుకోవాలి కదా అంటే, అఫ్ కోర్స్ ఖచ్చితంగా కూడా అదే కరెక్ట్. కానీ ఇక్కడ ఒక థర్టీ ఫైవ్ థర్టీ ఎయిట్ నుండి ఫార్టీ ఇయర్స్ టర్న్ అయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి వ్యవహారిక నామం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టే చూడాల్సి ఉంటుంది. కనుక డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉన్నప్పటికీ కూడా కొంత ఈ వ్యవహారిక నామం ఏదైతే ఉంటుందో ఆ యొక్క ప్రొనౌన్సెన్స్లో కొంత మైనస్, అంటే అదే మనకు యూనివర్స్ తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది నా అనుభవంతో నేను చెప్తున్నాను. కనుక తప్పకుండా కూడా ఎవరైనా డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉన్నట్టయితే దాన్ని బట్టి ఖచ్చితంగా కూడా మరియు మీ పేరు ఇలా కొన్ని మార్పులు చేర్పులు ఉంటవి, దాన్ని బట్టి ముందుకు వెళితే మంచి ఫలితాలు, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటవి అనేటువంటి విషయాన్ని చెబుతూ, మరొక విషయము, నాకు చాలామంది కూడా కాల్స్ చేస్తున్నారు, మీ వీడియోలో మాకు నచ్చినటువంటి మాట ఒకటే అండి, మీరేం చెప్పకున్నా కూడా డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం నాకు ఇచ్చినట్టయితే జరుగుతుంది, ప్రజెంట్గా జరిగింది, జరగబోయేది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను అని చెప్తున్నాను, ఇప్పటికే చెప్తున్నాను, ప్రతి వీడియోలో కూడా నేను చెప్తున్నాను. కనుక మీ బాధ మొత్తం నాకు చెప్పిన తర్వాత మీరు ఈ బాధలో ఉన్నారని చెప్పి మళ్ళా తిరిగి నేను మీకు చెప్తే నా విద్య కానీ నా ఉపాసన కానీ వేస్ట్ కదా అక్కడ. కనుక హండ్రెడ్ పర్సెంట్ మీరు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు, జస్ట్ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం లేదా పేరు చెప్పండి చాలు, విషయం మొత్తం నేనే చెప్పేస్తాను. Open challenge. Okay, ద్వాదశ రాశులలో మరి ధనస్సు రాశి వారికి ఆగస్టు నెలలో ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై మూడులో అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళినవి. ధనుస్సు రాశికి సంబంధించినటువంటి పిల్లలకు జాబులు వచ్చినవి, పెళ్ళిళ్ళైనవి, సంతానము అయ్యింది. ధనుస్సు రాశి వారికి సంబంధించినటువంటి వారికైనా కూడా వివాహాలు జరిగినవి, వివాహం సెటిల్ అయినవి. కానీ ఇప్పుడు గురువు ఆరో స్థానంలో ఉండడం చేత కొంత గొడవలు అయితే ఉన్నవి ఎదుటి వ్యక్తితో. మనం మంచి చేయబోతే చెడు అవ్వడం కానీ, మనం మంచి మాట్లాడదాం అనుకున్నా కూడా ఎదుటి వారికి చెడు రూపకంగా అర్థం అవ్వడం కానీ, వారు అర్థం చేసుకోవడం కానీ, ఇలాంటి పరిణామాలు అయితే ఉన్నవి. కనుక మరి శని మీకు బాగున్నాడు, అయినప్పటికీ వక్రంలో ఉన్నాడు కనుక కొంత జాగ్రత్త అనేటువంటిది అవసరం మీకు. శని వక్ర చూపు మీ ద్వితీయాతుంది కనుక ఇన్వెస్ట్మెంట్స్ అయితే వద్దు. మెడికల్ రంగంలో ఉండేటువంటి వారికి చాలా బాగుంటుంది. అదేవిధంగా మెడికల్ ట్రేడింగ్, అదేవిధంగా ఈ యొక్క ఆయిల్, పెట్రోల్ రిలేటెడ్, గ్రానైట్ కావచ్చును, ఈ యొక్క ఇంకా ఇలాంటి బిజినెస్ చేసేటువంటి వారికి కొంత పర్వాలేదు అనేటువంటి విధంగానే ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక రాయి బిజినెస్ చేసేటువంటి వారికి కూడా మరి ఇది ఒక ధనుసు రాశి వారికి శని వల్ల చాలా బాగుంది. అభివృద్ధి, నూతన పనులకు శ్రీకారం కావచ్చును, మంచి మార్గములు, శత్రువులు కొంత తయారైనప్పటికీ కూడా మరి యొక్క శని మూలకంగా విజయం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ మీ జాతకంలో శని భగవానుడు కనుక నీచపడిన, గురు భగవానుడు నీచపడిన చాలా అంటే చాలా ఇబ్బందులు ఉంటవి. హెల్త్ ఇష్యూస్ వస్తవి. మీ భార్యకు కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నవి. జాగ్రత్తగా ఉండండి. మరి ఇంకా చూసుకున్నట్టయితే విజయ విదేశీ ప్రయాణాలు ఉన్నవి. మనసునందు సంతోషము ఉంది. కుటుంబంతో దేవతా పూజలలో పాల్గొనడం కావచ్చును చక్కగా. అదేవిధంగా శ్రావణ మాసము, శ్రావణ మాసంలో చక్కగా అమ్మవారి దేవాలయాలలో కుంకుమ పూజలు కానీ, చక్కగా కూడా ఏమైనా అమ్మవారికి సంబంధించినటువంటి పూజలు జరుగుతూ ఉంటే అందులో పాల్గొనండి, మంచి ఫలితం ఉంటుంది. ఇంకా చూసుకున్నట్టయితే ఎవరికైతే వివాహం కాలేదో వివాహరీత్యా మాత్రం ఇప్పుడే ప్రయత్నాలు వద్దు, ఇరవై ఐదులో చేయండి ధనుస్సు రాశి వారికి. విన్నారా? ఇప్పుడు వివాహానికి సంబంధించినటువంటి ఎలాంటి ప్రయత్నాలు కూడా వద్దు. ఇంకా ఈ యొక్క ధనస్సు రాశి వారు ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్స్ కానీ, కొత్తగా ఏమైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా కూడా అలాంటివి ఏది కూడా చేయకుండా ఉండండి. తప్పకుండా ధనస్సు రాశి వారు ఒక్క ఇయర్ అయితే ఓర్చుకోండి. ఆగస్టులో మాత్రము మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తవి. వచ్చినప్పటికీ కూడా మీరు ఏదో అవకాశాలు వచ్చాయి కదా అని చెప్పి మాత్రము ముందుకు వెళ్లకుండా ఉండండి. వెళితే మాత్రం ఇబ్బంది జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. తప్పకుండా కూడా ధనుసు రాశి వారు గురు సంబంధిత పారాయణము, అదేవిధంగా శని సంబంధిత దానం కానీ, శనికి ఏమైనా చక్కగా శనివారం రోజు దీపారాధన కానీ చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. All the best.